పెద్దనాయన, మేము క్లేతో అంబేద్కర్ బొమ్మని చేసాము.
కూర్చోరి, కూర్చోరి, ఫస్ట్ కూర్చోరి. ఏది ఇటు చూపి. వావ్, నువ్వు చూపి. వావ్, కాదు, అసలు మీ డాడీ ఈ క్లే ఎందుకు తెచ్చిండు?
స్కూల్లో గణేషుని చేసుకొని రమ్మన్నారు, అందుకోసం అనేసి తెచ్చిండు.
కాదు, మీ స్కూల్ వాళ్ళు నీకు ఏ వర్క్ అప్పచెప్పిళ్ళు?
గణేష్ని చేయమని.
గణేష్ చేయమని అప్పచెప్పిళ్ళు. మరి మీరేం చేసిర్రు?
అంబేద్కర్ని.
ఈ అంబేద్కర్ గారు నేను గౌరీ దేవతని, గణపతి దేవుణ్ణి పూజించను, నేను ఏ దేవీ దేవతలను పూజించను, నమ్మను అని చెప్పిండు. తెలుసా మీకు ఆ విషయం?
తెలుసు.
Wow, super. చాలా బాగా చేశారే మీరు. ఇది బ్లూ కలర్ ఆల్రెడీ క్లేనే బ్లూ కలర్ వస్తుందా?
ఆ.
లేకపోతే ఇట్లా వేసి దీన్ని పెయింట్ వేస్తారా?
ఆహా, క్లేనే బ్లూ కలర్ వస్తుంది.
ఓ, సూపర్. నీదెదురు. అరే వావ్, మీరు కోటు. ఆహా, ఇప్పుడు బాబాసాహెబ్ ఇటు తిరగాలంటే ఇట్లా కూడా తిప్పుకోవచ్చా? అమ్మని, అరే ఇదేదో బాగుందిరా.
కింద పుల్లలు పెట్టినాం.
అమ్మా. అరే చాలా వెరైటీగా ఉంది. ఈయనేమో పింక్ ఫేస్లో ఉన్నాడు, ఈయనేమో ఆరెంజ్ ఫేస్లో ఉన్నాడు. సూపర్. డియర్ ఫ్రెండ్స్, మా తమ్ముని పిల్లలు వాళ్ళకి వినాయకులను చేయమని క్లే పట్టుకొచ్చిస్తే వాళ్ళు బాబాసాహెబ్ చేసిళ్ళు. అవును, ఇది ఎలా చూసి చేసిర్రు? ఎందుకు చేసిర్రు? ఎట్లా చేసిర్రు?
ఎందుకు చేసినాం?
నువ్వు ఎట్లా చూసి చేసినావు? నువ్వు ఎట్లా చూసినావు? తేపోరి అంటే ఇటే చూడు, ఇటే పెట్టు. కెమెరామెన్ ఇటే పెట్టు, గడువు ఇక్కడనే ఉండు. ఆయన కూడా సేమ్ పొజిషన్ ఉండు. మరి మా తమ్ముని పిల్లలు
సగం దీనిలోకి వెళ్ళి సగం దాంట్లోకి వెళ్ళి చేసిన.
ఓ, అంటే మీకు ఆల్రెడీ మీ ఇంట్లో బాబాసాహెబ్ ఫోటో ఉంది. ఫోటో ఉండడం వల్ల మీరు చూసి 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 ఎట్లా చేయాలో మీకు అర్థమైపోయింది. మీ ఇంట్లో ఆల్రెడీ చిన్న బుల్లి స్టాచ్యూ ఉంది. వావ్. అంటే మన ఆలోచనలతో ఉన్న వాళ్ళ పిల్లల ఇళ్ళలో ఇట్లా చిన్న చిన్న విగ్రహాలు, ఐడిల్స్ మరియు ఫొటోస్ ఉంటే ఇవి వాళ్ళకంత పెద్ద ఇంపాక్ట్ చూపియే అనుకుంటాం, కానీ చూసి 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 ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తాయి. భక్తి ఉండొద్దు అని నేను అనట్లేదు, వినాయకుడిని చేయడం తప్పు అని నేను అనట్లేదు. ఆల్టర్నేట్ కూడా ఉండాలి కదా, ఏమంటారా? మా ఆశాక్క సెవెంత్ క్లాసు, మా చేతక్క ఫిఫ్త్ క్లాసు. సో క్లాసు చిన్నగా చేసింది, సెవెంత్ క్లాసు పెద్దగా చేసింది. కాదు, ఎప్పుడన్నా అటు తిప్పవా? వా, నువ్వు చెప్పినట్టు వింటాడు బాబాసాహెబ్.
ఎస్, ఓకేనా? మరి బాబాసాహెబ్ గురించి మీకు ఏమైనా మంచి కొత్త విషయాలు చెప్పనా? చెప్పనా?
చెప్పండి.
చెప్పనా?
చెప్పండి పెద్దనాన్న.
వరల్డ్ వైడ్గా అత్యధిక పుస్తకాలు చదివిన వాళ్ళలో ఫస్ట్ ర్యాంకింగ్. బాగా పుస్తకాలు చదివింది ఈయన. మన ఇండియా నుంచి వేరు వేరు ఖండాలల్లో పెద్ద పెద్ద చదువులు చదివి పిహెచ్డీలు పొందింది కూడా ఇదే. ఈయన గురించి ఏం చెప్పినా తక్కువేరా. అసలు లేడీస్ ఉంటారు కదా, లేడీస్ అందరికీ ఈక్వల్ రైట్స్ ఉండాలని, ఈక్వల్ శాలరీ ఉండాలని, మెటర్నరీ లీవ్స్ ఉండాలని, తర్వాత అమ్మా నాన్న సంపాదించే ఆస్తిలో హక్కు ఉండాలని, అసలు మగవాళ్ళ కంటే లేడీసే ఎక్కువ అర్హులు అని చెప్పి మాట్లాడింది ఈయన. సో గ్రేట్ పర్సన్ చేశారు కదా, సూపర్. ఇలా అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడు హాలిడేస్లో చాలామందివి చేస్తూ ఉండండి. Okay, so nice. మీ ఇద్దరికి, నీకు 100 రూపీస్ గిఫ్ట్, నీకు 100 రూపీస్ గిఫ్ట్. తమ్ముడు, నా డబ్బులు నాకు ఇస్తే నేను గిఫ్ట్ ఇస్తా జల్దీ, ఓకేనా? నేను కారులో ఎక్కగానే నా సంచిలో ఉన్నాయి, అవి మీకు గిఫ్ట్గా ఇస్తా. Done. Super, super. Thank you Chetu, great Asha, great, great. Cute dolls, dolls ఈరోజు క్లే ఐడిల్స్ చేశారు. Super, super, thank you. So cameraman నీలకంఠంతో me doctor Bairi Naresh.
పెద్దనాన్న, ఫస్ట్ టైం మీరు మా ఇంటికి వచ్చినప్పుడు మీరే గిఫ్ట్ చేశారు మాకు ఇది.
అవునా? ఓ నైస్, నైస్. మీరు రా నిజమైన గిఫ్ట్ ఈ సమాజానికి. ఇది కాదు గిఫ్ట్. ఇది కూడా నేనే అని చెప్పరాదు, అయిపోతుంది. ఇది మనం లాస్ట్ టైం బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి ఇచ్చాం కదా.
ఓయూలో, ఇది ఓయూలోది.
కాదు, కాదు.
సావిత్రిబాయి.
ఇది మన ట్యాంక్ బండ్ దగ్గర బాబాసాహెబ్ది. ఓయూదేమో ఇక్కడ బ్లాక్ పట్టి వచ్చి దాని మీద వస్తుంది.
ఓకే.
ఇది అప్డేటెడ్. ఇదంతా పట్నం వెంకటేష్ అన్న కృషి. అసలు ఎంత లో కాస్ట్ తెలుసా ఇది? Just matter of 10 rupees, 20 రూపీసే. అసలు ఈ అట్టకు అంటించాలని ఎవరికి వచ్చింది ఐడియా?
డాడీకి.
వావ్, డాడీకి చప్పట్లు. మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఓ 500 పెట్టి కూడా చేసుకోవద్దురా. ఇప్పుడు ఈ అట్టకి ఇది ఉంది, చాలా రోజులు ఉంటుంది కదా, దీనికోసం కూడా పెద్దగా డబ్బులు పెట్టద్దు, ఓకేనా? ఇది మాత్రం మేము భీమా కోరేగాం పెద్దమ్మ మేము వెళ్ళినప్పుడు అక్కడ ఒక 10 తీసుకున్నాం అనమాట. సో అందులో మీ ఇంటికాడ ఒకటి, ఇంకా చాలా మంది ఇంటికాడ ఉంటాయి. ఇవైతే ఓ 2-3 థౌజండ్ పంచాము. ఓకేనా? మీరు మరి ఇప్పుడు ఇవాళ హాలిడే కదా, ఎందుకు హాలిడే ఇవాళ?
గణేష్ చతుర్థి.
ఏం చేయాలి గణేష్ చతుర్థి రోజు?
అందరైతే యాజ్ యూజువల్గా పూజలు చేసుకుంటారు.
గణేష్ బొమ్మలు చేసుకుంటారు.
మరి మీరేం చేయలేదు?
మాకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి. మాకు ఇష్టం లేదు కూడా.
అయ్యా, అట్లా అనద్దు. మేము గణేషుని దేవుడిగా నమ్మము, మేము ఈ మహానుభావులను గొప్ప వాళ్ళుగా భావిస్తాము అని చెప్పాలి, అంతే. ఓకేనా? మరి మీ ఫ్రెండ్స్ ఎవరైనా వినాయకుడి కాడికి రమ్మంటే పోతారా పోరా?
పోతాం.
వెరీ గుడ్, పోవాలి. వాళ్ళు ప్రసాదం ఇస్తే తింటారా తినరా?
తింటాం.
Very good. మరి భజన చేస్తారా చేయరా?
చేస్తాం.
కాదు, డ్యాన్స్ అయితే చేస్తారు కదా.
చేస్తాం.
నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు మీరు అక్కడ కిరాయికి ఉన్నప్పుడు మీరు డ్యాన్స్ చేసారు కదా, నా దగ్గర ఇంకా ఆ వీడియో ఉన్నది. ఓ, ఇంకా మీరు 5 members girls black dress వేసుకొని చేసింది కదా. Super super. ఈసారి నెక్స్ట్ సభలప్పుడు డయాస్ మీద చేయండి మీరు, ఓకేనా?
ఓకే.
సూపర్. ఇట్లా అట్టలకే పెట్టుకోవాలి. Super super, thank you.